Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం అంగం మీద సహజంగా ఉండేటువంటి బలహీనతలని తగ్గించే ఒక రెండు అద్భుతమైన చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. సహజంగా రతిలో పాల్గొన్న సందర్భాల్లో రతికి ముందు కానీ రతికి మధ్యలో కానీ చాలా మంది అంగం అనేది మెత్తబడిపోవడం అనేది చూస్తాం. అయితే సహజంగా చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, మామూలు సమయంలో బాగానే ఉంటుంది కానీ రతి సమయంలోకి వెళ్ళేసరికి మెత్తబడిపోతుంది, కారణం ఏంటి? దీనికి మన మైండ్ అనేది ఒక విధానం అయితే, ఇక లోపల ఉన్నటువంటి హార్మోన్స్ అనేది రెండో విధానం. ఈ మైండ్లో ఏవైనా నెగిటివ్ థాట్స్ వచ్చినా, చెడు ఆలోచనలు కలిగినా, ఏదైనా అభద్రతా భావం లాంటిది కలిగిన అంగస్తంభన అనేది సహజంగా తగ్గిపోతూ ఉంటుంది. ఇకపోతే హార్మోన్స్ లోపం ఉన్నా, నరాల బలహీనతలు ఉన్నా, శరీరంలో అధిక వేడితత్వం కలిగి ఉన్నా, లేదా మరే ఇతర అలవాట్లు ఉన్నా, అంటే డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు అధికంగా తీసుకో, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఈ సమస్యలు అనేది రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ నరాల బలహీనతను, అంగం మీద ఉన్నటువంటి నరాల బలహీనత తగ్గించడానికి ఒక అద్భుతమైన చిట్కాలు నేను చెప్పబోతున్నాను. ముఖ్యంగా అందులో మొదటిది వచ్చేసి ముల్లంగి గింజలు. ముల్లంగి గింజలు అనేవి దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లభిస్తున్నాయి, లేదా చౌదపూడి దుకాణాలకు లభిస్తున్నాయి, లేదా వీటిని మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ముల్లంగి గింజల్ని కొన్ని తీసుకొని వచ్చి వాటిని మెత్తగా నీటిలో దంచి అలా లేపంలా తయారు చేసుకున్న తర్వాత దాని అంగం మీద 5 నుంచి 10 నిమిషాల పాటు ఇలా ముందుకు అనే డైరెక్షన్లో ఇలాగే ఇలాగే మర్దన చేయాలి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఈ ముల్లంగి గింజలతోటి. అలా ప్రతిరోజు కనుక మీరు ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు కనుక మర్దన చేస్తున్నట్లే అది అంగంలో మంచి నరాలకు మంచి బలాన్ని, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే రెండో చిట్కా, ఇదే విధంగా అంటే ఈ ముల్లంగి గింజలకు విధంగానే ఇప్పుడు మనము దాంతో పాటుగా మునగ గింజల్ని కూడా వాడుకోవచ్చు. మునగ గింజలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు, లేదా ఎండిపోయిన మునగకాయలు మనకు అందుబాటులో కూడా దొరుకుతుంటాయి, చెట్ల దగ్గర చాలా దొరుకుతుంటాయి. అలాంటి గింజల్ని తీసుకొని వచ్చి ఎండబెట్టి దంచి పొడి చేసుకుంటే ఇంకా చాలా శ్రేష్టం అది. సో చాలా మంది కూడా తెలుసు, రతి కోరికల్ని కలిగించడానికి లేదా మనకు ఫీలింగ్స్ని, హార్మోన్స్ని పెంచడానికి మునగ చాలా ఉపయోగపడుతుందని. మునగ ఆకులు కానివ్వండి, మునగ కాయలు కానివ్వండి చక్కగా ఉపయోగపడతాయి. ఈ మునగ గింజల్ని అలాగే ఎండబెట్టి దంచి పొడి చేసి భద్రపరచుకొని ప్రతిరోజు కొద్ది మోతాదులో తీసుకొని నీటిలో కలిపి లింగంపై ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు కనుక మర్దన చేసినట్లయితే ఈ లింగ బలహీనతలు అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మంచి బలాన్ని ఇస్తుంది, మంచి గట్టిదనాన్ని ఇస్తుంది, నరాల మంచి బ్లడ్ సర్క్యులేషన్ పెంచి ఎక్కువసేపు నిలబడే విధంగా కూడా చేస్తుంది. సో ఈ రెండు చిట్కాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సో మీరు మరే ఇతర లైంగిక సమస్యలతో కానీ లేదా ఇలాంటి వాటితో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే చాలా మంది గుర్తుపెట్టుకోండి, దీర్ఘకాలిక సమస్యలకు చిన్న చిన్న చిట్కాలతోటి సమయం వృధా చేసుకోవద్దు. ఖచ్చితంగా మెడిసిన్ మాత్రమే వాడాలి. సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడు చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సో మీరు కనుక ఇలాంటి లింగ బలహీనత కానీ మరే ఇతర లైంగిక సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కి నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ ని కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ మీ వద్దకు తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ కలిగిస్తుంది. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతున్న మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.